హలో అండి, శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి పూజ విధానం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పసుపు పచ్చని గడపలతో, ఆకుపచ్చని తోరణాలతో, గలగల గాజుల సవ్వళ్ళతో, గల్లుగలుమని అడుగులు వేసే పేరంటాళ్ల రాకపోకలతో కళకళలాడే మాసమే శ్రావణ మాసం కదండి. ఈ శ్రావణ మాసంలో చక్కగా మన వరలక్ష్మి అమ్మవారిని ఎలా కొలుచుకోవాలో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు ముందుగా చక్కగా అమ్మవారిని అలంకరించుకోవాలండి. అమ్మవారికి అలంకార ప్రియమైన చిట్టి గాజులు, గాజులు, చిల్లర పైసలు, తామర గింజలు, పసుపు, కుంకుమ, గవ్వలు, గవ్వల్లో లక్ష్మీదేవి ఉంటుందండి. గవ్వలు అన్నీ తీసుకుని మనం అమ్మవారికి దగ్గర పెట్టుకోవాలి. గదిలో ఈశాన్య మూల మండపాన్ని ఏర్పాటు చేసి దాని మీద ఒక అరిటాకు కానీ, ఇత్తడి పళ్ళెం కానీ, వెండి పళ్ళెం కానీ పెట్టుకుని దాని మీద చక్కగా బియ్యం పోసుకుని మనం అలంకారం అయితే చేసుకోవాలండి. కలశాన్ని తయారు చేసుకోవాలి. తమలపాకులు పెట్టుకుని చక్కగా పూలు పెట్టేసుకుని వెండి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ మనకు అందుబాటులో ఉన్నది చెంబు పెట్టేసుకుని కలశం అయితే తయారు చేసేసుకుందాం. ఈ కలశానికి తొమ్మిది పోగులున్న దారం పోగులను తీసుకుని దానికి పసుపు రాసుకుని ఒక తమలపాకును కానీ పసుపు కొమ్ము కానీ కట్టి అందులో వాటర్ పోసుకుని కొంచెం పసుపు, కుంకుమ, కొంచెం అక్షింతలు, బియ్యము, నాలుగు మిరియాలు, కొంచెం ఏలాచి వేసుకుని మనం కలశం అయితే సిద్ధం చేసుకోవాలి. దీనికి తొమ్మిది తొమ్మిది కానీ ఐదు కానీ మామిడాకులు లేదా తమలపాకులు ఏవి అందుబాటులో ఉంటే అవి తీసుకుని ఐదు కానీ దీనిపైన ఒక కొబ్బరికాయను ఉంచాలి. ప్రాణం, శక్తి, చైతన్యం వంటివన్నీ వీటి ద్వారానే ప్రసారం అవుతాయండి కలశానికి. కాబట్టి కలశ స్థాపనకు వ్రతం ప్రాధాన్యం ఇచ్చారు. తర్వాత అమ్మవారి రూపాన్ని శక్తి మేర అలంకరించి మండపంలో ఉంచాలి. కొబ్బరికాయకి కళ్యాణం బొట్టు పెట్టుకుని ఒక బ్లౌజ్ పీస్ని మడతలు వేసి ఈ కొబ్బరికాయకి ఆ బ్లౌజ్ పీస్ని పెట్టి మన శక్తి కొలది అమ్మవారికి నగ ఏదైనా వేసుకుని చక్కగా అమ్మవారి విగ్రహం పెట్టేసుకుని ముఖాన్ని బొట్టు పెట్టేసుకుని గంధము, కుంకుమ బొట్టు మనకైతే కలశం ఇలా తయారు చేసేసుకోవాలి. మన దగ్గర ఏ విగ్రహాలు ఉంటే, వెండి ఏ విగ్రహాలు ఉంటే అవన్నీ పెట్టేసుకోవచ్చండి పూజలో మనం. అమ్మవారు అలంకార ప్రియురాలండి. ఆవిడని ఎప్పుడూ అలంకరించాలి నిండుగాను. మనం కూడా చక్కగా అలంకరించుకునే పూజనైతే చేసుకోవాలి.
ఆవునేతి దీపాలు, తెల్లదారపరీలు తీసుకుని తొమ్మిది పోగులుగా వేసుకుని తొమ్మిది ముడులు ఉండాలండి. అందులో తొమ్మిది ముళ్ళు ఉండేట్టుగా కంకణాలను అయితే తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. కావలసిన పూజా సామాగ్రి, పిండి వంటలు అన్నీ సిద్ధం చేసి దగ్గర పెట్టుకుందాం. మూడు తోరాలు అయితే తీసుకోవాలి. ఒకటి అమ్మవారికి వేసుకోవాలి, రెండోది ముత్తైదువుకి, మూడోది మనం కట్టుకోవాలి. మూడు తోరాలు అయితే సిద్ధం చేసి ఉంచుకోవాలి. ఈ తోరాల ముడులు లక్ష్మీదేవి యొక్క పదహారు కళలకు నిదర్శనమని చెప్తూ ఉంటారు. దేవుని పీట తీసుకుని పసుపు పూసుకుని దానికి చక్కగా పసుపు రాసుకుని బియ్యం పిండిని కుంకుమ బొట్టులు పెట్టుకుని దీని మీద మనం కొంచెం బియ్యం వేసుకుని ఒక తమలపాకు పెట్టి దాని మీద మనం గౌరీదేవిని, పసుపు గౌరీదేవిని తయారు చేసుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టుకుని రెండు పూలు పెట్టి షోడశోపచార పూజ చేసుకుని వ్రతకథను పఠించాలి. ఈ తోరాల్లో వేసిన తొమ్మిది ముడులకు ఒక్కో నామాన్ని జపిస్తూ తొమ్మిది నామాలను జపించాలి. కమలాయ నమః ప్రథమ గ్రంథం పూజయామి, రమాయ నమః ద్వితీయం గ్రంథం పూజయామి, లోకమాత్రాయ నమః తృతీయం గ్రంథం పూజయామి, విశ్వజన్యాయ నమః చతుర్థం గ్రంథం పూజయామి, మహాలక్ష్మ్యాయ నమః పంచమ గ్రంథం పూజయామి, క్షీరాబ్ది తనయాయ నమః షష్ఠం గ్రంథం పూజయామి, విశ్వసాక్షిణ్యాయ నమః సప్తం గ్రంథం పూజయామి, చంద్రసోదర్యాయ నమః అష్టమ గ్రంథం పూజయామి, హరివల్లభాయ నమః నవమ గ్రంథం పూజయామి అని తోరాలకు మనం పూజ చేసి దక్షిణ హస్తమునకు కట్టుకోవాలి. నానబెట్టి ఉంచుకున్న శనగలు, రవికల గుడ్డ, జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, వక్క, గాజులు, రెండు అరటిపళ్ళు పెట్టుకుని అమ్మవారికి మన శక్తి కొలది అమ్మవారికి సమర్పించుకోవాలి. చేసి ఉంచుకున్న అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకుని పూజ చేసుకోవాలి. లక్ష్మీ అష్టకాలు, అష్టోత్తర అష్టలక్ష్మి స్తోత్రాలు కూడా చదువుకోవాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరవాన్నం, పాయసం, పూర్ణాలు, బూరెలు, శనగలు, పులిహార అన్నీ మనం సిద్ధం చేసి పెట్టుకోవాలి. తొమ్మిది పూర్ణాలు ముత్తైదువుకు ఇచ్చి వాయనం ఇచ్చుకోవాలి. ఒక తోరము తొమ్మిది పూర్ణాలు ముత్తైదువుకి వాయనం ఇవ్వాలి. ముత్తైదువుకి కాళ్ళకి పసుపు రాసి నుదుటన బొట్టు పెట్టి గంధం పెట్టి ఒక పువ్వు ఇచ్చి అక్షితలు ఇచ్చి ఈ పూర్ణాలు ఇచ్చి ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటి వాయనం, ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటి వాయనం, ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటి వాయనం అని మూడు సార్లు అనాలి. అలాగే శనగల వాయనం కూడా ఇవ్వాలి. మనం ఆ ముత్తైదుని కోరి తిని వరం అని అడగాలి. ఆమె ఇస్తిని వరం అంటారు. కోరి తిని వరం, ఇస్తిని వరం, కోరి తిని వరం, ఇస్తిని వరం అని మూడు సార్లు కూడా అనుకుని ఆమెకి శనగలు కూడా వాయనం ఇవ్వాలి. మన శక్తిని బట్టి రవికల గుడ్డ కానీ చీర కానీ ఏదైనా ఆ ముత్తైదువుకి సమర్పించుకోవాలి. ఆమెనే వరలక్ష్మిగా భావించి మన శక్తి కొలది సమర్పించుకోవాలి.
పూజ అంతా అయ్యాక వరలక్ష్మి కథ అంతా చదువుకుని అక్షతలను మన మీద వేసుకుని మంగళహారతి పాట అయితే పాడాలి అమ్మవారికి. సిద్ధం చేసి ఉంచుకున్న ప్రసాదాలన్నీ నైవేద్యంగా అమ్మవారికి సమర్పించి ఒక కొబ్బరికాయ కొట్టుకుని నైవేద్యం పెట్టుకోవాలి. కొన్ని అక్షింతలు పూలు తీసుకుని మంత్రపుష్పం తీసుకుని చెప్పుకుని ప్రదక్షిణ చేసి అమ్మవారి మీద ఉంచాలి. లక్ష్మీ అష్టోత్తరం చదువుతున్నప్పుడు ఒక్కో నామానికి కుంకుమ కానీ అక్షతలు కానీ పువ్వులు కానీ వేసుకుంటూ ఉండాలి. ఒక్కో నామానికి మనం ధూప దీప నైవేద్యాలతో లక్ష్మి వరలమహ వరమహాలక్ష్మిని కొలుచుకుని మనం లక్ష్మీ కటాక్షాన్ని పొంది వరలక్ష్మి వ్రతాన్ని చక్కగా చేసుకుందాం.
నేనే వరమహాలక్ష్మి.
నా వాయనం పుచ్చుకుందెవరు?
నేనే వరమహాలక్ష్మి.
నా వాయనం పుచ్చుకుందెవరు?
నేనే వర వరమహాలక్ష్మిని.
ఇచ్చి కోరి ఇచ్చి తిని వరం, కోరి తిని వరం, కోరి తిని వరం, కోరి తిని వరం.
ఇచ్చి తిని వరం, ఇచ్చి తిని వరం, ఇచ్చి తిని వరం. ఆరోగ్యం బాగుండాలి అనుకున్నవన్నీ నేనే కానీ మంచిగా అనిపిస్తుంది మేడం. Thank you.